అసలే మనకి వంటలు అంతంత మాత్రాన్ని వచ్చానంటే మా ఆయన ఏంటండి బాబు. అయితే ఇంకా ఈరోజు సాటర్డే కాబట్టి ఇంక ముగ్గు పెట్టేసి బయట ఇంకా దేవుడికి ప్రసాదంగా Kesari bath చేశానండి. ప్రిపేర్ మొత్తం దేవుడి దగ్గర అన్నీ సర్దేసుకున్నా, ఇంకా పూజ కూడా అయిపోయిందనమాట. అసలే మనకు వంట అంటే అంత మాత్రాన్ని వచ్చానంటే మా ఆయన తీసుకొచ్చి గుమ్మడికాయ చేతిలో పెట్టి నువ్వు నా గుమ్మడికాయ దప్పలం చేస్తావా చేయవన్నారండి. సరే అని ఇంక ఇంత ప్రేమగా అడిగితే మనం చేయకుండా ఉంటామా? ఇంకా మా వదిన్ని ప్రాసెస్ అడిగి ఇంక మనమైతే రంగంలో దిగిపోయామన్నమాట. నేను కూడా ఫస్ట్ టైం అనమాట, అందుకే వీడియో అయితే సగం సగమే తీసానండి. మళ్ళీ మీరు నా వంటను చూసి తిట్టుకుంటారని. నేను చెప్పిన గుమ్మడికాయ చాలా అంటే చాలా బాగుందండి చారు. ఫస్ట్ టైం చేశాను నేను అనమాట, నా చేతులతో చేయడం అయితే ఫస్ట్ టైం. తింటాం చాలాసార్లు తిన్నా, మా వదినలు చేసినప్పుడు నిజంగా నేను కూడా ఇంత బాగా చేస్తాను అనుకున్నమాట. దీని కాంబినేషన్ ముద్దపప్పు అండి, చాలా బాగుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. గుమ్మడికాయ దప్పలం చాలా మంచిది హెల్త్కి కూడా. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for.